Okay, excellent.
Sir, Money morning sir.
Bhramaramma గారు, మనీ మనీ అమ్మ.
సార్, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మా పాప ఆరోగ్యం బాగుంది సార్ ఇప్పుడు.
అది కదా.
తనకి చేతులు కాళ్ళు వాపులు వచ్చి అది రొమాటిక్ అది కీళ్లవాతం అని అన్నారట. కానీ మీరందరి బ్లెస్సింగ్స్ వల్ల ఆ పోనో పోనో ప్రేయర్ చేయటం వల్ల పాప పూర్తి ఆరోగ్యవంతురాలైందండి. పొద్దున ఫోన్ చేసి నవ్వుతా మాట్లాడుతుంది.
వైరస్.
తగ్గి
వన్ వీక్ కూడా కాలేదు కదమ్మా మీరు ఆ రోజు మాట్లాడి చెప్పింది.
కాలేదు. అవును, కాలేదు సార్.
ఆ రోజు ఎలా మాట్లాడారమ్మా మీరు?
అవును.
అంటే డల్లగా. ఇదే కదమ్మా సబ్జెక్ట్ అంటే.
అవును. ఒక్కటే ఉంది సార్, అమ్మాయికి ఉద్యోగం రావాలి, అది కూడా చేస్తున్నాను.
వస్తదమ్మా, వచ్చేస్తది. మీరు ఇదే చెయ్యండి అమ్మా, వస్తది. కొంచెం అటు ఇటు అయినా సరే అస్సలు డౌన్ అవ్వకండి అస్సలు.
ఓకే.
నిజంగా ఎందుకు రాదమ్మా, సూపర్ అమ్మా.
ఓకే. అవును, పూర్తి విశ్వాసంతో నమ్మకంతో చేస్తే తప్పకుండా సక్సెస్ అవుతుంది.
సరే, అంతే అంతే. ఇంకా చెప్పాలంటే కొన్ని సందర్భాలు అన్నిటికంటే ఆరోగ్యం మంచిది అనుకుంటాం, సెట్ అయిపోయింది.
అవును.
ఆరోగ్యం మంచిది ఉన్నప్పుడు ఆటోమేటిక్ గా మిగతా కూడా వచ్చేస్తాయి. ఇవే కదండి మన లైవ్ రిజల్ట్స్ అంటారు వీటిని.
అవును.
మన దగ్గర మనం ఒక 1 వీక్ బ్యాక్ చెప్పి చక్కగా దాని నుంచి హ్యాపీగా బయటకు వచ్చి రిజల్ట్స్ చెప్పడం అంటే మామూలు విషయం కాదమ్మా.
అవును.
కొంచెం డీటెయిల్ గా చెప్పడానికి ట్రై చేయండి.
అవును. 3 మంత్స్ నుంచి పాపకి కాళ్ళు చేతులు బాగా వాపులు వచ్చినాయండి, గెణుపుల దగ్గర వాపులు వచ్చి అసలు వేళ్ళు వంగటం లేదు. అక్కడ బ్లడ్ టెస్ట్ చేపిస్తే, అమ్మ ఇది కీళ్లవాతం అయ్యి ఉంటది, మేము అపాయింట్మెంట్ ఇస్తాము, అక్కడికి వెళ్ళి చూపించుకో వేరే డాక్టర్ దగ్గరికి అన్నారు. అయితే అక్కడ ఇన్సూరెన్స్ లేకుండా కనుక ట్రీట్మెంట్ తీసుకుంటే 5-6 లక్షలు అవుతుందంట.
కంపల్సరీ ఇన్సూరెన్స్ ఉండాలి.
అందుకని తను ఇన్సూరెన్స్ తీసుకుని ఇన్సూరెన్స్ వచ్చింది. అది ఈ నెల 17వ తారీఖు ఇన్సూరెన్స్ వచ్చిందండి.
ఓకే.
అపాయింట్మెంట్ ఇన్సూరెన్స్ వచ్చింది, అపాయింట్మెంట్ 17వ తారీఖు. ఉదయం ఫోన్ చేసి, అమ్మ నాకు చాలా వరకు క్యూర్ అయింది, అయినా నేను ఒకసారి అక్కడ చూపించుకుంటాను, అపాయింట్మెంట్ ఇచ్చారు కాబట్టి అని చెప్పి అన్నది.
<chuckles>
అండ్ కాకపోతే తనకి కొంచెం బ్లడ్ లేదండి, ఆ బ్లడ్ లేకపోవటం వల్ల అలా వచ్చింది. అదొకటి. నేను అన్నాను, బయట ఫుడ్ అసలు తినొద్దమ్మా, ఏదైనా సరే నువ్వు ఇంట్లో వంట చేసుకొని తిను, వాటర్ ఎక్కువ తాగుతుండు, సాల్ట్ తక్కువ తిను, తాగినప్పుడల్లా వేడి నీళ్లు తాగుతుండు, నువ్వు మంచినీళ్ళు తాగేటప్పుడు కూడా పోనో పోనో ప్రేయర్ చేసుకోమ్మా, విశ్వానికి కృతజ్ఞతలు, నేను సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నందుకు విశ్వానికి కృతజ్ఞతలు, అలా చెప్పుకుంటూ నువ్వు అన్నం తినేటప్పుడు కానీ మంచినీళ్ళు తాగేటప్పుడు కానీ అట్లా అనుకుంటూ చెయ్యి. నీకు ప్రత్యేకించి కూర్చొని టైము చేయటానికి టైం లేకపోతే కనీసం తినేటప్పుడైనా అట్లా చెయ్యమ్మా అని చెప్పానండి. తను అట్లానే ఫాలో అయింది. ఇంక ఉదయం అసలు చాలా సంతోషంగా ఉందండి నాకైతే. రోజు బాధపడేదాన్ని. మనసులో చెప్పుకుంటూ విశ్వానికి కృతజ్ఞతలని చెప్పుకుంటూ పాపని సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా చెయ్యమ్మని ప్రార్థించుకునేదాన్ని. కానీ ఇప్పుడు తను చాలా హెల్తీ పరంగా చాలా బాగున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల కూడా పాప తొందరగా క్యూర్ అయింది. మీ అందరికీ కృతజ్ఞతలండి.
Super.
Thank you.
Excellent.
Sir blessings.
Super అమ్మా. Excellent. Thank you. Super.